హైదరాబాద్ మహానగర రోడ్లు రేసు ట్రాకుల్లా మారిపోతున్నాయి. మద్యం మత్తులో కొందరు, కన్నుమిన్ను కానని అతివేగంతో మరికొందరు రోడ్డు ప్రమాదాలకు కారణమవుతున్నారు. ప్రాణాల్ని బలి తీసుకుంటూ కుటుంబాలకు తీరని శోకాన్ని మిగుల్చుతున్నారు. మహానగరంలో ఇటీవల పెరిగిపోతున్న ప్రమాదాలు ఆందోళన కలిగిస్తున్నాయి.
హైదరాబాద్ రోడ్లు వరుస ప్రమాదాలతో నెత్తురోడుతున్నాయి. తప్పతాగి రోడ్డెక్కి కొందరు, మితిమీరిన వేగంతో మరికొందరు ప్రాణాలు తీస్తున్నారు. ఇటీవల రాయదుర్గం పోలీస్ స్టేషన్ పరిధిలో IT ఉద్యోగి బీభత్సం సృష్టించాడు. ఐకియా నుంచి కామినేని ఆసుపత్రి వరకు గంట వ్యవధిలో 6 రోడ్డు ప్రమాదాలు చేశాడు. ఇందులో ఒకరు మృతి చెందగా మరో 11 మంది గాయపడ్డారు. వాహనం నడిపిన వ్యక్తికి చేసిన బ్రీత్ ఎనలైజర్ పరీక్షలో రీడింగ్ 550గా చూపించింది. ఈ నెల 14న వనస్థలిపురంలో యూటర్న్ తీసుకుంటున్న కారును వేగంగా వచ్చిన మరో కారు ఢీకొట్టింది. ఘటనలో రవి, ప్రణయ్ అనే ఇద్దరు అక్కడికక్కడే మృతి చెందారు. మరొకరికి తీవ్ర గాయాలయ్యాయి. తాజాగా హైదరాబాద్లోనే ఓ లారీ డ్రైవర్ అర్ధరాత్రి వేళ ద్విచక్ర వాహనాన్ని ఢీకొట్టి ప్రయాణికుడు బంపర్కు వేలాడుతున్నా పట్టించుకోకుండా దూసుకెళ్లిన వీడియోలు వైరల్గా మారాయి. దుర్గం చెరువు తీగల వంతెనపైన వాహనదారుల తీరుతో తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయి. విధుల్లో ఉండే ఇద్దరు కానిస్టేబుళ్లకు బ్రిడ్జి పొడవునా ఫోటోలు దిగే సందర్శకుల్ని నియంత్రించడం సాధ్యపడ్డం లేదు. ఇటీవల బ్రిడ్జిపై ద్విచక్ర వాహనాన్ని ఇన్నోవా వాహనం ఢీకొట్టి ఒకరు మృతి చెందగా మరొకరికి తీవ్ర గాయాలయ్యాయి. ఈ కేసులో వాహనం నడిపిన నవీన్ అనే యువకుడు మద్యం సేవించినట్లు గుర్తించారు. హైదరాబాద్ రోడ్లపై గుట్టు చప్పుడు కాకుండా సాగుతున్న బైక్ రేసింగ్లు కూడా ప్రాణాలు తీస్తున్నాయి. వేగంగా దూసుకెళుతూ అవతలి వ్యక్తుల్ని ప్రమాదంలోకి నెట్టేస్తున్నారు. శని ఆదివారాల్లో IT corridor, ఇతర ఖాళీ రోడ్లపై ఈ తరహా పరిస్థితులు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఖరీదైన కార్లు, ద్విచక్ర వాహనాలపై రేసింగ్లు నిర్వహిస్తున్నారు. లైకుల కోసం ఈ వీడియోల్ని సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేస్తున్నారు. దుర్గం చెరువు కేబుల్ బ్రిడ్జ్, IT కారిడార్లోని కొన్ని ప్రాంతాల్లో ఈ సరదా స్టంట్లు నిత్యకృత్యంగా మారుతున్నాయి. ఈ ఏడాది ఇప్పటి వరకు హైదరాబాద్ పరిధిలో 2312 రోడ్డు ప్రమాదాలు జరగ్గా 280 మంది మృతి చెందారు. రాచకొండ పరిధిలో 3524 ప్రమాదాలు జరిగితే ఇందులో 584 మంది ప్రాణాలు విడిచారు. మద్యం సేవించి ర్యాష్ డ్రైవింగ్ చేస్తున్న వారిపై ప్రత్యేక నిఘా పెట్టారని వాహనదారులు కోరుతున్నారు.
ర్యాష్ డ్రైవింగ్ అనేది చాలా ఈ మధ్య చాలా ఎక్కువైపోతున్నాయి. పోలీసు వారు తనిఖీలు అంటే అది మనకు సాయంత్రం 9 నుంచి 12 వరకు డ్రంక్ అండ్ డ్రైవ్ చెక్ చేస్తున్నారు. అప్పటి వరకు కొద్దిగా తక్కువనే ఉంటుంది. ర్యాష్గా ఎలా పడితే అలా ఒక గ్యాంగ్లా ఒక 5 మంది 6 మంది బండ్లు వేసుకొని ఎలా పడితే అలా వెళ్తున్నారు. పోలీసు వాళ్ళు కొద్దిగా 12 వరకు అయితే ఉంటున్నారు, తర్వాత అనేది కనిపించట్లేదు. సో మేము కోరుకుంటుంది ఏంటంటే 12 తర్వాత కూడా, I mean 12 or 1 it maybe పొద్దున వరకు కొద్దిగా పోలీసుల పర్యవేక్షణలో ఒక్కరన్నా ఇద్దరన్నా అక్కడక్కడ ఉంటే ఇలాంటివి మనకు జరగకుండా ఉంటాయని నేను అనుకుంటున్నాను.
హైదరాబాద్లో ఏముంటుందంటే ఇక్కడ మార్నింగ్, ఈవినింగ్, నైట్ అనేది ఏది ఉండదు. కొంతమంది ఊర్లలోంచి పొద్దున్నే ఉద్యోగాలు వెళ్ళాల్సిన వాళ్ళు ఊర్లలోకి వెళ్తే వాళ్ళు ఇక్కడికి రీచ్ అవ్వడానికి వాళ్ళ టైమింగ్స్ అక్కడ ఇక్కడికి వచ్చేందుకు 3, 4, 5 ఉదయం ఆ టైంలో వచ్చే సెట్టింగ్స్ పెట్టుకొని ఆ టైంలో ఇక్కడికి వస్తుంటారు. వాళ్ళు బస్సు దిగేసి రోడ్డు దాటుదామని ప్రయత్నం చేసిన సమయంలో ఈ ర్యాష్గా కార్లు నడిపే వాళ్ళు, రేజింగ్ పిల్లలు రేజింగ్ అవి చేస్తూ ఉండేవాళ్ళు వీళ్ళని డాష్ చేసేసరికి వీళ్ళు ప్రమాదాలకు గురవుతున్నారు. వాళ్ళు ప్రమాదాలకు గురవుతూ పాటు ఈ ర్యాష్ డ్రైవింగ్ చేసే వాళ్ళు కూడా ప్రమాదాలకు గురవుతున్నారు.
మందుబాబులకు డ్రంక్ అండ్ డ్రైవ్ పరీక్షలు నిర్వహిస్తున్నా కఠిన చర్యలు తీసుకోకపోవడంతో మందుబాబులు అడ్డదారులో తప్పించుకుంటున్నారు. వారాంతాల్లో తప్పనిసరిగా మిగిలిన రోజుల్లో హఠాత్తుగా డ్రంక్ అండ్ డ్రైవ్లు నిర్వహిస్తున్నారు. ఇవి కూడా నిర్ణీత సమయం వరకే ఉంటున్నాయి. వీటిని ఆసరాగా చేసుకుని మందుబాబులు చెలరేగిపోతున్నారు. కొందరు వాట్సాప్ గ్రూపులు ఏర్పాటు చేసి ఎక్కడెక్కడ డ్రంక్ అండ్ డ్రైవ్ పరీక్షలు నిర్వహిస్తున్నారో ముందే సమాచారం ఇస్తున్నట్లు పోలీసులు చెబుతున్నారు. పబ్బులు, బార్లలో ఎవరైనా మద్యం అతిగా సేవిస్తే వారు వాహనాలు డ్రైవింగ్ చేయకుండా నిర్వాహకులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రత్యామ్నాయ డ్రైవరు వచ్చేదాకా వారిని నిలువరించడం లేదా క్యాబ్ పంపాలి. ఇటీవల కొత్త ఏడాది వేడుకల సందర్భంగానూ పోలీసులు పబ్బులు, బార్ల నిర్వాహకులకు ఇదే విషయాన్ని స్పష్టం చేశారు. ఇదెక్కడా అమలవ్వడం లేదు.